అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మరి గత రెండు మూడు రోజుల నుంచి ఈ జరిగిన వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ బిల్లు గురించి చాలా భారతదేశం మొత్తం కూడా అందరూ రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ, మరి వక్ఫ్ వక్ఫ్ సవరణ బిల్లుకి మద్దతు ఇచ్చి ముస్లింల మైనార్టీల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ వాళ్ళని కించపరుస్తూ మరి ఈరోజు చేసినటువంటి ఈ ఘనకారం ఏమైందంటే, ప్రతి ముస్లిం నాయకుడు కానీ, ప్రతి ముస్లిం వ్యక్తి కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా సరే బాధతో ఈరోజు బయటకు వచ్చే పరిస్థితి ఉంది. అలాగని మన వక్ఫ్ యాక్ట్ ప్రకారం వీళ్ళు ఇప్పుడు పొందుపరుస్తున్నది ఏంటంటే, ఇతరులు ముస్లిం ఇతరులను పెట్టి మాకు రూలింగ్ చేసినటువంటి విధంగా వీళ్ళు ఈ చట్టాన్ని సవరణ చేస్తున్నారు. అది ఎంతవరకు సబబు అని మిమ్మల్ని కోరుతున్నాను, అడుగుతున్నాను. అలాగే దాదాపు ఈ వక్ఫ్ ల్యాండ్ మనకి తొమ్మిది లక్షలు ఎకరాల దాదాపు ఈ వక్ఫ్ ల్యాండ్ ఏదైతే ఉందో దీన్ని చూసి కేంద్ర ప్రభుత్వం జీర్ణించుకోలేక ఈ ముస్లిమ్స్కి ఎంత ల్యాండ్ ఉండాలి ఉండాలి ఉన్న ఉన్న అవసరం ఏముంది అనే ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ బిల్లుని ప్రవేశపెట్టింది. ఎందుకంటే ఇది ఈనాటిది కాదు, కనీసం వంద రెండు వందల సంవత్సరాల నుంచి పరిపాలించిన మా యొక్క పూర్వీకులు, రాజులు, నవాబులు, మా తాత ముత్తాతలు ఆ ఆ రోజుల నుంచి ఈ ఉన్న ఈ సంస్థలు, ఈ భూములు, ఈ యొక్క మసీదులు, ప్రతి కబ్రస్థాన్లు ఇవన్నీ కూడా వాళ్ళు జాగ్రత్త పరిచి వీళ్ళు పేదకి పేదల సంక్షేమాన్ని గురించి, అలాగే వాళ్ళ యొక్క అభివృద్ధి గురించి అని చెప్పి ఇది వక్ఫ్ వక్ఫ్ చేయడం జరిగింది. మరి అటువంటి భూముల్ని కానీ, అటువంటి మదర్సాలను కానీ, అటువంటి మసీదులను కానీ ఇవన్నీ ఈరోజు మీరు దానికి సామ్యబద్ధంగా మేము కూడా శాంతియుతంగా వచ్చి మేము చెప్పవలసిన అవసరం ఉన్నది, చెప్తాం కూడా. అందువలన ఏంటంటే మీకు దయచేసి ఇంకొకసారి కులాలకి మతాలకి చిచ్చు పెట్టే విధంగా మీరు పరిపాలించకూడదని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. మాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏమీ లేదు, ఏదైనా we are all Indians, మేమందరూ భారతీయులు కాబట్టి మనం అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.
ఈరోజు మాకు చాలా బ్లాక్ డే. మా ముస్లిమ్స్, ఇండియాలో ఉన్నటువంటి ముస్లిం అందరికీ బ్లాక్ డే. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము ముస్లిమ్స్కి ఎప్పటి నుంచో సతాయిస్తూ వస్తుంది. ఇది ఇంకా మమ్మల్ని సతాయించాలి అనే ఉద్దేశంతో ఈ బిల్లుని ఇప్పుడు ప్రవేశపెట్టారు. ఇది యాక్చువల్గా బీజేపీ ఫుల్ స్ట్రెంత్ ఉన్నప్పుడు వాళ్ళు పెట్టాల్సింది, అప్పుడు పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు పెట్టారంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం అండ్ మన జనసేన ఈ బీజేపీ కలిపి కూటమి ప్రభుత్వం ఏర్పరిచారు. ఇక్కడ వక్ఫ్ బోర్డు ఎలా వాళ్ళ దాంట్లో కలుపుకోవాలి. అసలు వక్ఫ్ బోర్డు అంటే ఏంటి? మా తాతలు ముత్తాతల కాడి నుంచి అప్పట్లో ముస్లిమ్స్ అనేవాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు. మాకు చదువులు కూడా అప్పుడు ఎక్కువ ఉండేవి కాదు. వీళ్ళు ఎలాగా రానున్న రోజులు ఎలా బతుకుతారు, వీళ్ళకి ఆధారం ఏంటి అని మా బాదుషాలు, మా మహారాజులు, మా తాత ముత్తాతలు వాళ్ళకున్న ల్యాండ్స్లో కొంచెం ల్యాండ్ మసీద్కి వక్ఫ్ చేశారు. అంటే మసీద్కి దానపరిచారు. ఎందుకోసం దానపరిచారు? మా మసీదుల డెవలప్మెంట్కి, మా ఖాన్ఖాల డెవలప్మెంట్కి, మా మద్రసాల డెవలప్మెంట్కి, మా శ్మశాన వాటికల డెవలప్మెంట్కి, దాట్ ఇంకా పేదవాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా ఫైనాన్షియల్లీ వాళ్ళకి డెవలప్మెంట్ చేయడం కోసం ఈ వక్ఫ్ అనేది స్థాపించింది. స్థాపించిన తర్వాత మన పివి నరసింహరావు గారి టైంలో దీన్ని ట్రిబ్యునల్ ఇచ్చారు. ట్రిబ్యునల్ అంటే సర్వ హక్కులు ముస్లిమ్స్కే. ఆ టైము కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ఇది. దాన్ని చాలామంది మిస్యూజ్ చేశారు. చేసి ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడిందంటే ఈ మిస్యూజ్ చేయడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. మేము కోరేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ గవర్నమెంట్ కానీ మేము ఏం కోరుతున్నాం, మేము ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ అని ఇక్కడ మాకు వ్యత్యాసం లేదు. మేమంతా కలిసి బాయి బాయిలుగా ఉంటున్నాం ఇక్కడ. మాలో మీరు ఏంటంటే ఒక కల్మషం లాంటిది ఏర్పరుస్తున్నారు, పూట ఏర్పరుస్తున్నారు, వాళ్ళలో కొత్త బీజాన్ని వేస్తున్నారు మీరు. అలాంటివి మేము దయచేసి చేయకండి. మీరు తెచ్చిన చట్టం మీ అంతటా మీరే గ్రహించండి, ఇది తప్పు, ఈ చట్టాన్ని రద్దు చెయ్యాలి అని మేము డెవలప్ మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తం ఇండియా డిమాండ్ చేస్తుంది. ఇది సుప్రీంకోర్టు హయ్యర్ అథారిటీస్ కాడి నుంచి అందరూ గ్రహించాలి. ఎక్కడెక్కడి నుంచి ఈ న్యూస్ వెళ్తుంది, ఎక్కడెక్కడి నుంచి వస్తుంది అన్నది మొత్తం సుప్రీంకోర్టు అబ్జర్వేషన్లో ఉంది. దీన్ని మీరు గ్రహించి దీన్ని చట్ట సవరణ మేము ఒప్పుకోము. ఇది ఏదేమైనా సరే మా ముస్లిమ్స్ వక్ఫ్ మేమే దీన్ని హ్యాండిల్ చేసుకోవాలి, మేమే దీన్ని రన్ చేసుకోవాలి. ఎవరినో ఒక పది మంది ఒక కమిటీ ఏర్పడిస్తే దాంట్లోనంటే ఇద్దరు ముస్లిమ్స్ అంటే ఎనిమిది మంది ఏమో బయట వాళ్ళంటే ఒక ఏమో వీళ్ళందరినీ కలెక్టర్ కంటే హయ్యర్ ఆఫీసర్ పెడతారట. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి మీరు.
చాలా తప్పు చేస్తున్నారు. దేశాన్ని ముక్కలు ముక్కలు కింద చేసే ప్రయత్నంలో మీరు ఉన్నారు. దయచేసి మేము ముస్లిమ్స్ అందరం, గాజువాక ముస్లిమ్స్ అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ మీరు ఈ చట్టాన్ని వాపస్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ మీరు ఇచ్చినటువంటి మీ ఏమంటారు సపోర్ట్ని బ్యాక్ తీసుకోండి please. It is a request from the Gajuwaka Muslims. Thank you very much. We are expecting positive from Mister Chandrababu Naidu and Pawan Kalyan. Thank
రామతుల్లాహి బరకాతుహు. ముందుగా ఈ వక్ఫ్ సవరణ బిల్లు వచ్చిన తర్వాత మాలోని ఒక అలజడి అంటూ ఏర్పడింది. అందరం కూడా ఏదో ఊహించుకున్నాము, కానీ మా ఊహకు తగ్గట్టుగా ఈ బిల్లులో అయితే ఏవీ పొందుపరచలేదు. అన్నీ కూడా మాకు వ్యతిరేకంగానే ఉన్నాయి. అయినా మా హక్కులను మాకు అప్పగించి మా ద్వారా అభివృద్ధి చేస్తామంటే మాకు కొంత ఆనందం కలిగేది. కాకపోతే ఈ చట్టం ఈ చట్ట సవరణ ఎలాగుందంటే మా యొక్క ఆస్తులను ఇతరులకు ఇచ్చి వాళ్ళ ద్వారా పెత్తనం చలాయించేలాగా ఉందని ఇది ఈ బిల్లులో క్లియర్గా కనపడుతుంది. మా యొక్క పూర్వీకులు అంటే దీని మీద ముస్లిం తదితర వీళ్ళందరూ ఏంటంటే రాబోయే కాలాల్లోని ఈ యొక్క ఆస్తుల మీద మసీదులు కానీ, లేకపోతే ఈద్గాలు కానీ, కబ్రస్థానాలు కానీ, ఇతర హాస్పిటల్స్ కానీ, అని ఇతరులకు ఉపయోగపడే ఏదైనా సరే నలుగురికి ఉపయోగపడే పని చేయండి అని చెప్పి ఉద్దేశంతో ఈ ఈ యొక్క ప్రాపర్టీస్ని మా ఇవ్వడం జరిగింది. దీనికి ఏంటంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వేరే విధంగా దీని దారిని మళ్లించి, అంటే ఈ మా యొక్క ఆస్తులన్నీ వీళ్ళు కబ్జాలో పెట్టి వీళ్ళ ద్వారా మనం ఎలా లబ్ధి పొందా పొందాలని ఆలోచించే ఈ యొక్క బిల్లుని తెచ్చారని మేము పూర్తిగా భావిస్తున్నాము. కాకపోతే ఆ ఈ బిల్లు ద్వారా మాకు కలిగేది అయితే మట్టుకి ఏమి లాభాలు అయితే ఏమీ లేవు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మా మాకు కావాల్సింది మా మా యొక్క ఆస్తుల్ని మా పర్య మా పర్యవేక్షణలోనే మా పెద్దల ద్వారా మా ముస్లిం ద్వారా మేము ఈ దీన్ని సవరించుకొని మేము నడిపించు నడిపించుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశము. ఈ దీనికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా మిగతా అందరికి కూడా మేము కలుపుకొని ఒక ఉద్యమం చేద్దామనే ఉద్దేశంతో మేము ముందుకు అడుగు వేస్తున్నాము. ఇప్పుడు ఈ ఈ బిల్లుని తెచ్చారు. రాబోయే రోజుల్లోని ఇంకా ఇతర ఇతర మతాల వారి కూడా వారి యొక్క ప్రాపర్టీస్ కూడా లాక్కో లాక్కోరనేసి ఏమి మనం ఆశ్చర్యపోవాల్సిన లేదు. రాబోయే రోజుల్లో ఇది కూడా జరగవచ్చు. అందుకని ఏంటంటే మన అంతా మన ముస్లిం, తెలుగు, హిందూ, ముస్లిం అనే భేదాలు లేకుండా అందరూ ఒక ఒక ఐక్యంగా ఉండి ప్రతి దాంట్లోని కూడా ఇది న్యాయమా కాదా అన్నది మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి ఆ ముస్లిమ్స్కి ఇది న్యాయం జరుగుతుందా లేదా అన్నది మీరు ఆలోచించి మీరు కూడా మాతో చేయూత ఇచ్చి మాకు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం.